హలో అందరికీ, welcome back to my channel. ఇవాళ అయితే గోరు చిక్కుడుతో ఒక మంచి రెసిపీ మీ ముందుకు తీసుకొచ్చేసాను. సో మీలో ఎవరైనా ఈ రెసిపీని ట్రై చేసి ఉంటే ఈ వీడియో మొత్తం చూసిన తర్వాత నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇది చేసుకోవడం చాలా సింపుల్ అండ్ యమ్మీ యమ్మీగా ఉంటుంది. చిన్న పిల్లలతో సహా అందరూ ఇష్టపడి తింటారు. సో మీరు కూడా ఎలా తయారు చేసుకోవాలి అని నేను మీకు ఫుల్ వీడియో అయితే పెట్టిన, స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి, ఓకేనా? చలో మరి మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా అయితే గోరు చిక్కుడిని మంచిగా కడగండి. నీట్గా కడిగేసుకొని మీకు కావాల్సిన సైజులో ఇలా గిల్లి పెట్టుకోండి. నార లేకుండా చూసుకోండి మ్యాక్సిమం, ఓకేనా? ఓకే అండి, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకోండి. ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. కొంచెం వేడెక్కగానే గోరు చిక్కుడిని వేసి పచ్చిదనం పోయేంత వరకు, మంచి రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత మిక్సీలో వేసి కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోండి. మెత్తగా మాత్రం అస్సలు చేసుకోవద్దు, అప్పుడు ఇది టేస్టీగా అనిపించదు. చూస్తున్నారు కదా, ఇలా ఉంటే సరిపోతుంది. నెక్స్ట్ మళ్ళీ స్టవ్ వెలిగించుకొని అదే కడాయిలో ఒక రెండు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకొని అందులో మనం పోపు దినుసులని యాడ్ చేసుకుందాము. ఇక్కడ నేను జీలకర్ర, ఆవాలు, కొంచెం మినప్పప్పు, అలాగే శనగపప్పు అండ్ లాస్ట్కి వచ్చేసి పల్లీలను యాడ్ చేసుకుంటున్నాను. మీరు ఈ పప్పులు అనేవి కొంచెం ఎక్కువ క్వాంటిటీలో తీసుకోండి, అప్పుడే ఈ రెసిపీ అనేది టేస్టీగా రెడీ అవుతుంది.
ఈ పప్పులన్నింటినీ మంచి రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఐదు నుంచి ఆరు పచ్చిమిర్చి ఇలా పొడుగుగా కట్ చేసుకొని వేసుకోండి. తర్వాత ఒక రెండు పెద్ద సైజు ఉల్లిపాయలను కూడా కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకుంటున్నా. సాల్ట్ ఎందుకు యాడ్ చేస్తానంటే ఉల్లిపాయ అనేది సాఫ్ట్గా అండ్ తొందరగా కుక్ అవుతుంది. నేను ప్రతి ఏ కర్రీ చేసినా, ఏ రెసిపీ చేసినా అందులో నేను ఖచ్చితంగా ఉల్లిపాయలు వేయగానే నేను సాల్ట్ యాడ్ చేసుకుంటాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి కరివేపాకుని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఆరు నుంచి పది వెల్లుల్లి రెబ్బలను కచ్చా పచ్చాగా దంచుకొని వేసుకోండి. నెక్స్ట్ పసుపుని యాడ్ చేసుకోండి. ఇవన్నీ మంచిగా కలిసిపోయేటట్టు కలుపుకున్న తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న గోరు చిక్కుడు మిశ్రమాన్ని ఇందులో వేసి మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు నేను ఇందులోకి కారం వేసుకుంటున్నాను. మనం ఆల్రెడీ పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి ఈ కారం అనేది మీరు చూసుకొని వేసుకోండి. అదేవిధంగా సాల్ట్ కూడా వేసుకొని ఇంకొకసారి మంచిగా కలిపేయండి. కలిపేసుకున్నాక ఒక్క ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉంచేయండి. ఫైవ్ మినిట్స్ తర్వాత కొంచెం ధనియాల పొడిని యాడ్ చేసుకున్నారంటే ఇంకా మన డిష్ వచ్చేసి రెడీ అయిపోయినట్టే. చాలా సింపుల్, చాలా ఈజీ, చాలా టేస్టీ. చపాతీలోకి అయితే సూపర్గా ఉంటుంది. పూరీస్ అయినా పరోటాస్ అయినా ఏవైనా సూపర్ కాంబినేషన్, రైస్లో కూడా అదిరిపోతుంది. సో ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి అండ్ షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. మరిన్ని మంచి మంచి వీడియోస్తోని నేను మీ ముందుకి మళ్ళీ వస్తాను. అంతవరకు టాటా, బాయ్ బాయ్.